మంచిర్యాల జిల్లాలో మీడియా ప్రతినిధులతో కరీంనగర్ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత వి నరేందర్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిస్తే 5 సంవత్సరాలు సేవకుడిగా పనిచేస్తానని, ఒక ప్రధాన పార్టీతో చర్చలు జరుగుతున్నాయని, ఆ పార్టీకి నా ఆలోచన నచ్చకపోతే ఇండిపెండెంట్గానైనా ఖచ్చితంగా ఎమ్మెల్సీగా బరిలో ఉంటానని నరేందర్ రెడ్డి అన్నారు. పట్టభద్రులకు చాలా అన్యాయం జరుగుతుందని, వారి సమస్యలు ఎవరూ పట్టించుకోవడం లేదని, పట్టభద్రులకు న్యాయం చేయడానికి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. విద్యావంతులు వెనకబడిపోతున్నారని, ఎన్నో ఆశలతో చదువుకున్న వారికి ఉద్యోగాలు రావడం లేదని, ఉద్యోగాలు ఉన్నా సరైన విధి విధానాలు లేక నిరుద్యోగం పెరుగుతుందని నరేందర్ రెడ్డి అన్నారు.
డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు రీసెర్చ్ చేసిన వాళ్ళు కూడా మరి జాబ్ లేకుండా ఖాళీగా ఉండడం అనేది అది దేశానికి మంచిది కాదు. అసలు చదువుకునే వాళ్ళు నేను ఎందుకు చదువుకోవాలన్న ప్రశ్న తలెత్తుతున్నది. కాబట్టి వీటన్నింటికీ పరిష్కారం చూపించే దిశగా నేను ముందుకు వెళ్ళాలని భావిస్తున్నాను. మరి అలాగే ఇవాళ నిరుద్యోగులే కాకుండా ఉద్యోగులు కూడా రకరకాల సమస్యలు, ఉద్యోగులు అంటే ఇక్కడ అడ్వకేట్స్ వస్తున్నారు, డాక్టర్స్ వస్తున్నారు, అన్ని రంగాల వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఎవ్రీవేర్ ఒక సమస్యల వలయంగా ఉంది. సో తప్పకుండా మరి ఒక మంచి ఆశయం కొద్దీ నేను వస్తున్న నన్ను పట్టభద్రులందరూ ఆదరించినట్లయితే ఎప్పటికీ వారికి అందుబాటులో ఉంటానని చెప్పేసి, ఒక నాయకుడిలా కాకుండా ఒక సేవకుడిగా ఉంటానని చెప్పేసి, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పైసా మరి నిరుపేద విద్యార్థులకి, బడుగు బలహీన విద్యార్థులకి, అధ్యాపకులకి, తర్వాత వారికి యువతకు మాత్రమే నేను చెల్లిస్తానని, ఒక్క రూపాయి జీతం కూడా నేను తీసుకోను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి ఒక ఉద్దేశంతో వస్తున్న నన్ను ఒక విద్యావేత్తగా ఉన్న ఎలా అయితే ఆదరించారో మరి ఇప్పుడు ఈ ప్రజా జీవితంలో కూడా అదే రకంగా నన్ను ఆదరించాలని చెప్పేసి కోరుకుంటూ, అందరూ కూడా ఈ 30వ తేదీ నుంచి ఎన్రోల్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా పట్టభద్రులందరూ కూడా ఎన్రోల్ చేసుకోవాలి. గతంలో ఎన్రోల్ చేసుకున్న వారు కూడా ఈసారి మళ్ళీ ఫ్రెష్గా ఎన్రోల్ చేసుకోవాలి. దీనికి నవంబర్ 6 లాస్ట్ డేట్గా ఉంది. కాబట్టి ఈ 36 రోజుల్లో అందరు ఖచ్చితంగా ఎన్రోల్ చేసుకోవాలి. దీనికి కావాల్సింది Aadhaar xerox and voter card xerox and degree certificate xerox, ఒక కలర్ ఫోటోగ్రాఫ్. ఇవి ఉన్నట్లయితే ఆన్లైన్లో మా అన్ని కార్యాలయాలు, అన్ని జిల్లాల్లో మా కార్యాలయాలు ఉన్నాయి. మా వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసి అన్ని కూడా మీకు సేవలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి పట్టభద్రులు, తర్వాత ఉద్యోగులు, ఎన్రోల్మెంట్ ఎవరెవరు చేసుకోలేదో అందరూ కూడా 30 తేదీ నుంచి ఎన్రోల్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే ఓన్లీ 1,07,000 మంది మాత్రమే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఓట్లు వేశారు. మరి లక్షల మంది గ్రాడ్యుయేట్లు ఉన్న దగ్గర 1,00,000 మందే ఓట్లు వేశారు అంటే అసలు పట్టభద్రులకు దీనిపైన ఒక పాజిటివ్ నమ్మకం లేకుండా పోయింది. ఎవరు గెలిచి పట్టభద్రులకు ఏం చేశారు అన్న ప్రశ్నకి అసలు ఇవాళ సమాధానం లేదు. కాబట్టి ఈసారి పట్టభద్రులారా నేను అభయం ఇస్తున్నాను, మీకు తోడుగా నేను ఉంటాను. మీ ఉద్యోగాల రూపకల్పన కావచ్చు, ఇప్పటికే గవర్నమెంట్ స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, రకరకాల ఆలోచనలతోటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెంచే ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా మీకు తోడుగా ఉంటానని చెప్పేసి అన్ని ప్రొఫెషన్స్లో ఉన్న వారికి కూడా మీ సమస్యల పట్ల నేను అంకిత భావంతో పనిచేస్తానని చెప్తున్నాను. కాబట్టి పట్టభద్రులారా ఎక్కువ సంఖ్యలో ఎన్రోల్మెంట్ చేసుకొని ఒక మంచి లీడర్ని ఎన్నుకునే దిశగా మీరు అందరూ ఓటు హక్కు పొందాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాను.